నమస్తే, నేను Kavitha. Welcome to iDream News. దేశవ్యాప్తంగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలతో పాటుగా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్ ఫలితాలని జాతీయ సంస్థలు రిలీజ్ చేశాయి. అయితే ఆసక్తికరంగా, అంతకు మించి విచిత్రంగా, విభిన్నంగా ఎన్నికల ఫలితాలు ఉండబోతున్నాయా? ఎగ్జిట్ పోల్ అనేది ఎగ్జాక్ట్ పోల్ కాదు అనేటువంటి వాదనల్ని నిన్న వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ని ఎలా చూడొచ్చు? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ journalist devulapalli amar గారు. అమర్ గారు నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న జరిగినటువంటి ఎగ్జిట్ పోల్ ఫలితాలకు సంబంధించి ఆరున్నర తర్వాత వెల్లడించవచ్చు అని ఈసీ అనౌన్స్ చేసిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్గా కనిపించిందా, లేకుంటే అన్నీ కలిపి మూసలాగా ఒకటే ప్రతిబింబిస్తున్నాయా? ఓవరాల్గా ఎవరిని ప్లీజ్ చేయడానికి అనిపించింది సార్?
ఇలా మనం రెండు చూడాలి. ఒకటి మన లోకల్, ఇది అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఇక్కడ ఉన్న అంటే స్థానికంగా ఉన్న ఈ పోల్స్టర్స్ ఎవరైతే ఉంటారో లేదా స్థానికంగా ఉండే సర్వే సంస్థలు ఏవైతే ఉంటాయో అవి చేసిన పద్ధతి, వాటి పోకడ ఒకటి. రెండవది జాతీయ స్థాయిలో జరిగింది. ఈ రెండు వేరువేరుగా చూద్దాం. స్థానికంగా జరిగింది కనుక మనం చూసినట్టయితే నిన్న చాలా కాలంగా ఈ సర్వేలు చేస్తున్న సంస్థలు, ప్రీపోల్ సర్వేలు కానివ్వండి, ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, చేస్తూ అనేక సందర్భాల్లో నిజమన్ నిజమైన సంస్థలు, అంటే క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు, వాళ్ళు చేసిన ఇప్పటివరకు ఐదు సార్లు ఆరు సార్లు వాళ్ళు ఇది చేస్తే అందులో ఐదు సార్లు ఆరు సార్లు వాళ్ళు చెప్పినవి కరెక్ట్ అయినవి, ఏదో ఒకటో రెండో తప్పులు పోయినా అక్కడిక్కడ వాళ్ళు దాదాపుగా ఫలితాలకు దగ్గరగా అంచనా వేసినవి సంస్థలు ఏవైతున్నాయో వాటి మనం నిన్న చూసినట్టయితే చాలా స్పష్టంగా ప్రాక్టికల్గా ఉండింది. అట్లా కాకుండా ఈసారి మీరు చూడండి, తామర తంపరగా ఈ ఎగ్జిట్ పోల్స్ చేసిన సంస్థలు పుట్టుకొచ్చినాయి. అసలు వాటి పేర్లు చూస్తే మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది అన్నట్టు. ఒక ఇరవై ముప్పై సంస్థలు అసలు ఎంత ఆశ్చర్యకరంగా అంటే వీళ్లకు గ్రౌండ్ రియాలిటీ అనేది ఏమాత్రం తెలియకుండా, ఎక్కడికి వెళ్లకుండా ఆఫీసులో కూర్చొని కంప్యూటర్లో వీళ్ళు లెక్కలేసినట్టుగా కనిపిస్తుంది మనకు. అట్లాంటి సంస్థలే ఎక్కువ ఉన్నాయి. క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు ఒక మూడు నాలుగు సంస్థలు మాత్రమే చేసినవి. వాటి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఇవాళ అసెంబ్లీ, లోక్సభ రెండు ఎన్నికలు జరిగినాయి. అసెంబ్లీ, లోక్సభ రెండు ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్థలు ఏవైతే క్రెడిబిలిటీ ఉండి గతంలో చేసినవి నిజమైన సంస్థలు ఏవైతున్నాయో అవి చెప్పినవి దాదాపుగా వాస్తవానికి దగ్గరగా ఉన్నవి.
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, వంద నూట పది నూట ఇరవై స్థానాలతో గెలుస్తుంది అని కొన్ని సంస్థలు చెప్పినాయి.
హ్మ్.
తొంభై ఐదు నుంచి నూట ఐదు స్థానాల వరకు గెలుస్తాయని కొన్ని సంస్థలు చెప్పినాయి. లోక్సభకు వచ్చేసరికి పదిహేను పదహారు వైఎస్ఆర్సీపీకి వస్తుంది, ఇంకో ఎనిమిది తొమ్మిది కూటమికి వస్తుంది, ఇట్లాంటి చెప్పినారు. దానికి లెక్కలు చెప్పినారు, ఎట్లా చేసినారు, వాళ్ళు తీసుకున్న శాంపుల్ ఏమిటి, ఎవరిని కలిసినారు, ఎట్లా మాట్లాడినారు, ఇవన్నీ చెప్పినారు.
హ్మ్.
అది కాకుండా కొన్ని సంస్థలు దాదాపు పది ఇరవై సంస్థలు అప్పటికప్పుడు పుట్టుకొచ్చేసినాయి. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదే వస్తాయి, పద్నాలుగే వస్తాయి అసెంబ్లీ, ఇట్లా మాట్లాడిన సంస్థల్ని వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీస్ మనకు తెలుసు.
హ్మ్.
యుద్ధం చాలా టఫ్గా జరిగినా మళ్ళీ ప్రభుత్వం అదే వస్తుంది అనేది మాత్రం అందరికీ తెలిసిందే. అట్లాంటి దానికి దగ్గరగా ఇచ్చిన సంస్థలు అవి అనుసరించిన పద్ధతులు అవన్నీ చూసినప్పుడు ఎంత సైంటిఫిక్గా ఉందో మనకు కనిపిస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా మీరు ఆరా లాంటి సంస్థను తీసుకున్నట్టయితే ఆరా తొంభై ఐదు ఇస్తున్నది.
అవును.
ఇస్తూ ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే ఈ కూటమి హాహాకారాలు చేసింది కదా, హైదరాబాద్ నుంచి వచ్చినారు, అమెరికా నుంచి వచ్చినారు, వేరే దేశాల నుంచి వచ్చినారు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చినారు లక్షల సంఖ్యలో, వాళ్ళంతా మాకే వేసినారు అని చెప్పినారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆరా మస్తాన్ వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే, అవన్నీ కూడా వాళ్ళకే వేసినా కూడా నూట ఐదు స్థానాల వరకు వైఎస్ఆర్సీపీకి వచ్చి గెలుస్తుందని.
హ్మ్.
అవన్నీ వాళ్ళకి వేయడానికి లేదు. ఎందుకంటే అందులో కూడా నాకు తెలిసి మీకు తెలిసి హైదరాబాద్ నుంచి మన ఇళ్లలో పనిచేసేవాళ్ళు మేడ్స్గా ఉంటారు, లేకపోతే ఇళ్లలో హౌస్ హోల్డ్ ఇవి చేసేవాళ్ళు ఉంటారు, లేదా కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు.
అవును.
వీళ్ళంతా కూడా బస్సులు ఎక్కి ట్రైన్లు ఎక్కి పోయిన వాళ్ళు.
హ్మ్.
వాళ్ళంతా కూడా అక్కడ బెనిఫిట్స్ తీసుకుంటున్న వాళ్ళు. ఇక్కడ మనకు చెప్పిపోయినారు, మేము బెనిఫిట్స్ పొందుతున్నాం కాబట్టి పోయి ఓటేయాలి, మేము వైఎస్ఆర్సీపీకి వెళ్తున్నాం అని. అట్లాంటి సెక్షన్ కూడా ఉంది.
హ్మ్.
కాబట్టి అవన్నీ కలిపితే ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గవు అని ఆరామస్తా అని చెప్పినాడు.
అవును.
దీనికి దగ్గరగా ఇంకొన్ని సంస్థలు చెప్పినవి. మీరు జాతీయ స్థాయి దగ్గరకు వచ్చేసరికి ఏమైందంటే, మొత్తంగా మనకు కనిపిస్తున్నది ఏమిటంటే, వాళ్ళు భారతీయ జనతా పార్టీని ప్లీజ్ చేయడానికి, భారతీయ జనతా పార్టీని సంతోషపరచడం కోసం అని చెప్పి మెంబర్స్ నెంబర్స్ను మ్యానిపులేట్ చేసినారని మనకు అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మనం ఇండియా టుడే చూసినాం నిన్న, India Today Axis My India sorry Axis My India sir Axis My ఇండియాకు క్రెడిబిలిటీ ఉంది, దాదాపు వాస్తవానికి దగ్గరగా చేస్తారని.
అవును. My Axis sir. హ్మ్. హ్మ్.
నిన్న హఠాత్తుగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, ఇటు సౌత్ ఈస్ట్ ఇటు వచ్చేసరికి విపరీతంగా పెంచేసినారు భారతీయ జనతా పార్టీకి వచ్చేసి.
హ్మ్. ఇప్పటిదాకా ఎక్కడా ఖాతా తెరవని చోట కూడా.
ఆశ్చర్య నా ఆశ్చర్యకరంగా ఆంధ్రప్రదేశే తీసుకుందాం మనం, మిగతా ఆయన పక్కకు పెట్టేసి. ఆంధ్రప్రదేశ్లో ఏం చెప్తున్నాడు, ఆరు సీట్ల వరకు వస్తాయి బీజేపీకి అని చెప్తున్నాడు ప్రదీప్ గుప్తా. ఆరు సీట్లు పోటీ చేసింది, ఆరు సీట్లు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తెలుగుదేశం అలయన్స్లో, తెలుగుదేశం జనసేన అలయన్స్లో ఆరు సీట్లు పోటీ చేసింది బీజేపీ.
అవును.
ఆరింటికి ఆరు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఎందుకు అనేది మనం ప్రశ్నించుకోవాలి, వాళ్ళు చర్చించుకోవాలి. రాష్ట్రాన్ని విడదీసిన పాపం కాంగ్రెస్కి ఎంత ఉందో భారతీయ జనతా పార్టీకి అంత ఉంది. పాపం అనేది నేను ఆంధ్ర కాంటెక్స్ట్లో చెప్తున్నా, తెలంగాణ కాంటెక్స్లో కాదు. తెలంగాణ వాళ్ళు పోరాడి రాష్ట్రం సాధించుకున్నారు.
అవును.
ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏమిటి అంటే రాష్ట్రాన్ని విభజించి మాకు నష్టం చేసినారు, రాష్ట్ర విభజనకు మేము వ్యతిరేకం అనుకు అనుకుంటున్న ఆంధ్ర ప్రజలు ఎవరైతే ఆంధ్రలో ఎవరైతున్నారో వాళ్ళంతా కూడా దానికి బాధ్యత కాంగ్రెస్ ఎంతనో బీజేపీ కూడా అంతే అని తెలుసు వాళ్ళు. కాంగ్రెస్ని ఎట్లా శిక్షిస్తున్నారో బీజేపీని కూడా అట్లా శిక్షిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఇప్పటి వరకు. కాంగ్రెస్ కంటే కూడా అదనంగా బీజేపీని ఎందుకు వ్యతిరేకిస్తారు అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ అధికారం కోల్పోయింది రెండు వేల పద్నాలుగులో. ప్రత్యేక హోదా కావాలని పట్టుబట్టి కొట్లాడి పార్లమెంట్లో దాన్ని పెట్టించుకున్న బీజేపీ ఈ పదేళ్లు ప్రత్యేక హోదా ఇవ్వలేదు. కాబట్టి ఇంకా బీజేపీ మీద ఎక్కువ కోపం ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. అట్లాంటి బీజేపీకి ఆరు సీట్లు ఎందుకు ఇస్తారు? మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు తీసుకోండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ యొక్క పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఎంత, ఇవాళ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఎంత చూపిస్తున్నాడు. సో ఇదంతా కూడా ఫేక్ అని అర్థం అవుతున్నది. జాతీయ సంస్థలు ఏవైతే సర్వేలు చేసినాయో చాలా వరకు ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న పక్షం యొక్క ఒత్తిడికి లొంగి ఇట్లాంటి ఎగ్జిట్ పోల్ ప్రొజెక్షన్స్ చూపించినారు అనేది నాకున్న అభిప్రాయం. ఎందుకు రెండు రోజులు అయితే ఫలితాలు వస్తున్నవి, ఇప్పుడు ఎందుకు చేస్తారు అని మీరు అనొచ్చు.
అవును కదా.
దానికి కారణం ఉన్నది. రేపు అటు ఇటు అయ్యేమన్నా ఇప్పుడు చాలామంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ నిష్పాక్షికంగా వ్యవహరించలేదు.
అవును.
ఆంధ్రప్రదేశే ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్లో హఠాత్తుగా భారతీయ జనతా పార్టీ అలయన్స్లోకి రాగానే ఎలక్షన్ కమిషన్ యొక్క వ్యవహార శైలి మారింది, కొందరు అధికారుల వ్యవహార శైలి మారింది. అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షానికి, ప్రభుత్వ పక్షానికి ఇబ్బందులు కలిగించే విధంగా అక్కడ జరిగిన పరిస్థితులు మనం చూసినాం. రేపు ఫలితాల దగ్గర కూడా అట్లాంటివి ఏమైనా చేసి, ఇప్పుడు బీజేపీతో ఉన్న ఒక ఇదేమిటి అని అంటే అప్కే బార్ చార్ సో పార్ అని చెప్పుకున్నారు వాళ్ళు.
అవును.
ఆ ఫిగర్ చూపించాల, అక్కడ రావడం లేదు. కాబట్టి ఏం చేయాలి, సౌత్లో వీటిని కలుపుకోవాలి.
అయినా తక్కువే వచ్చాయి కదా ఇంకా.
పశ్చిమ బెంగాల్లో వాళ్ళు చెప్తున్నది ఏంది, తెలంగాణలో వాళ్ళు చెప్తున్నది ఏంది, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చెప్తున్నది ఏమిటి, కర్ణాటకలో వాళ్ళు చెప్తున్నది, కేరళ, తమిళనాడు అంటే వాళ్ళు మొత్తం సౌత్లో కలిపి ఒక నలభై యాభై యాడ్ చేసుకొని అక్కడ ఇంకా దాన్ని పెంచుకోవాలి. ఆ ఫిగర్ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లోనన్నా చూపించుకోవాలనే తపనగా అనిపించింది. సర్వే సంస్థలు ఎందుకు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధికార పక్షాన్ని చెప్పిన మాటలు వినాలి అంటే దానికి నారా ఆర్గ్యుమెంట్ ఏం లేదు. ఎందుకంటే మనం ఇవాళ చూస్తూ ఉన్నాం వ్యవహారం ఎట్లా జరుగుతున్నది, వ్యవస్థలు ఎట్లా మేనేజ్ చేయబడుతున్నాయి అనేది చూస్తున్నాం. కాబట్టి నాకున్న సందేహం ఏమిటి అంటే, నిన్న జరిగిన ఎగ్జిట్ పోల్స్ వ్యవహారంలో జాతీయ స్థాయిలో ఎగ్జిట్ పోల్స్ చేసిన సంస్థలు కొన్ని ఒత్తిడులకు లొంగి తప్పుడు సంఖ్యను ప్రసారం చేసినాయని నేను అను. నిన్న మీరు గమనించినట్టయితే India Today Axis My India సర్వేలో రాజ్దీప్ సర్దేశాయ్ ఒకటికి రెండు సార్లు చెప్పినాడు, గ్రౌండ్ రియాలిటీస్ వేరేగా ఉన్నాయి, నేను తిరిగి వచ్చినాను, నేను చూసినానని చెప్పి.
India నేనే వెళ్ళి చూసొచ్చా.
ఆయన ఆంధ్రప్రదేశ్లో తిరిగి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తిరిగాడు కదా, దేశమంతా తిరిగాడు.
అవును.
ఆంధ్రప్రదేశ్ తిరిగిన తర్వాత చివరి రోజున వెళ్ళేప్పుడు ఆయన, మీకు గుర్తుంటే, విశాఖపట్నం సముద్ర తీరాన ఆయన ఒక ఫిష్ డిష్ తింటూ చివరి డైలాగ్ ఒకటి చెప్తాడు. నేను ఎవరు గెలుస్తారని ఇప్పుడు ఇక్కడ చెప్పాను, కానీ ఒక క్లూ ఇచ్చి వెళ్తాను నేను. ఆంధ్రప్రదేశ్లో మహిళలు, గ్రామీణ ప్రాంత ప్రజలు ఎవరికైతే ఓటేస్తారో వాళ్ళు గెలవబోతున్నారు, అర్థం చేసుకోండి అని వెళ్ళిపోయాడు ఆయన.
ఎవరు అవును.
ఇవాళ గ్రామీణ ప్రాంతాల ప్రజలు కానీ మహిళలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారనేది జగద్విదితం, అందరికీ తెలిసిన విషయం, ఓపెన్గా అందరికీ తెలిసిన విషయం అది. కాబట్టి అర్థమవుతున్నది. నిన్న పాప ఆయన లైవ్లో కూడా రెండు మూడు సార్లు అది చెప్పే ప్రయత్నం చేసినాడు, గ్రౌండ్ రియాలిటీస్ వేరేగా ఉన్నాయి, నేను తిరిగి వచ్చిన.
అవును.
ఇంకో మాట కూడా అంటాడు, ఈ నాలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు అటు ఇటు కావచ్చు అని కూడా చెప్తాడు.
అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది.
సో కొంచెం సేఫ్ సైడ్ ఉండడం కోసం మాట్లాడతాను. ఇవాళ సాయంకాలం చెప్తారంటున్నారు కదా అసెంబ్లీ, అక్కడ కూడా బహుశా నేను అనుకోవడం వాళ్ళ ప్రయత్నం ఇదే ఉంటుంది, అక్కడ కూటమికి లాభం చేసే ప్రయత్నమే జరుగుతుంది. ఎందుకంటే ఒత్తిళ్ళు ఉన్నట్టున్నాయి వాళ్ళ మీద. ఒత్తిళ్ళు ఎన్ని ఉన్నా వాళ్ళు ఏం మాట్లాడినా రేపు వాస్తవాలు వేరేగా ఉంటాయి. నలభై ఎనిమిది గంటలు వేచి చూస్తే మనం ఎల్లుండి ఈ సమయానికి దూత్ కా దూత్ పానీ కా పానీ.
ఎగ్జాక్ట్లీ. సో ఎలక్షన్ జరిగిన తర్వాత ఇరవై రోజుల తర్వాత వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్, ఈ రెండు రోజుల్లోనే ఫలితాలు, ఈ ఎగ్జిట్ పోల్ అనేది ఇవన్నీ చూపించడం వల్ల వచ్చేటువంటి లాభం ఏంటి? ఆల్రెడీ ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది. ఆ తర్వాత ఎవరి మైండ్ సెట్ మారుతుంది? లేకపోతే ఇప్పుడు బెట్టింగ్లు అనేది విపరీతంగా పెరిగిపోయినప్పుడు
అది చెప్తున్నా కదమ్మా నేను ఒకటి, అంటే మనం వింటున్నదే ఇది, ఎంతవరకు నిజమో తెలీదు నాకు, పెద్దగా అంటే దానికి సంబంధించిన జ్ఞానం కూడా లేదు. స్టాక్ ఎక్స్చేంజ్ను సోమవారం నాడైనా నిలబెట్టుకోవడం కోసం అని చెప్పి ఇట్లాంటివి చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతున్నారు. బెట్టింగ్లను ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పి. నిజానికి ఇది మంచిది కాదు, ఆరోగ్యకరమైన పరిణామం అయితే కాదు. బెట్టింగ్లు అనేవి సరైంది కాదు. అది ఒక రాజకీయ పక్షం గెలుస్తుంది, ఒక రాజకీయ పక్షం ఓడిపోతుంది. ప్రజలు అనవసరంగా తమ డబ్బు పాడు చేసుకోవద్దు. నాకు తెలిసి నా దగ్గర పనిచేస్తున్న ఒక డ్రైవరు, నాకు తెలిసిన డ్రైవర్ ఎవరో ఒక అతను యాభై వేలు బెట్టింగ్ పెట్టండి. డ్రైవర్ స్థాయి వాడే యాభై వేలు బెట్టింగ్ పెడుతున్నాడు అని అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎంత డబ్బు పోగొట్టుకుంటూ ఉండొచ్చు, ఎంత డబ్బు కోసం ఇది చేస్తూ ఉండొచ్చు.
అవును.
ఇది ఏమాత్రం ఎంకరేజ్ చేయాల్సింది కాదు. గ్రౌండ్ రియాలిటీస్ వేరేగా ఉన్నప్పుడు సర్వే సంస్థలు ఇట్లాంటి పనులు చేస్తే రేపు వాళ్ళ క్రెడిబిలిటీకి నష్టం కదా, నమ్మరు కదా. ఇవాళ మనం తెలుగు రాష్ట్రాల్లో కొన్ని సంస్థల్ని మనం గౌరవంగా చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు సైంటిఫిక్గా చేస్తున్నారు, వాళ్ళు తప్పుడు సమాచారం ఇవ్వడం లేదు జనానికి. వాళ్ళు చేసే ప్రీపోల్ సర్వేలు కానివ్వండి, వాళ్ళు చేసే ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాస్తవానికి దగ్గరగా ఉంటున్నాయి. వాళ్ళు తీసుకుంటున్న శాంపుల్ కూడా ప్రాపర్ శాంపుల్ తీసుకుంటున్నారు, వాళ్ళు కలిసిన వాళ్ళు కూడా ప్రాపర్ వాళ్ళ. ఇప్పుడు మీరు జాతీయ సంస్థలు అవి, జాతీయ సంస్థలు ఎవరిని కలుస్తుంటారు మీరు చెప్పండి నాకు?
అవును.
అర్బన్ పీపుల్ని కలుస్తారు, చదువుకున్న వాళ్ళని కలుస్తారు, వాళ్ళతో ఆ భాషలో కమ్యూనికేట్ చేయగలిగిన వాళ్ళని కలుస్తారు.
వాళ్ళని కమ్యూనికేషన్ అనేది అవును.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలను కానీ, రైతు కూలీలను కానీ, మహిళల్ని కానీ కలిసి వీళ్ళు సర్వేలు చేస్తున్నారా?
ఆ ట్రాన్స్లేషన్
అసలు మహిళలను వీళ్ళు కలిసిన సందర్భాలే మనకు కనిపించవు. పోనీ మేము కలిసిన వాళ్ళు చెప్పినారు కదా నిన్న India Today Axis My India survey వాళ్ళు చేసిన ఆ సంస్థ ఏం చెప్పింది, కొన్ని లక్షలేవో చెప్పినారు, శాంపుల్ తీసుకున్నారు. అందులో ఎంతమంది మహిళల్ని కలిసినారు చెప్పమనండి. సో ఇవన్నీ కూడా డెఫినెట్గా రేపు నాకైతే ఖచ్చితమైన నమ్మకం ఉన్నది, నాలుగవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా వీళ్ళ బండారం అంతా బయటపడిపోతుంది.
కంప్లీట్ ట్రెండ్ అనేది అప్పటికి వచ్చేస్తుంది, క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది.
హాయిగా పదకొండు పన్నెండు గంటల కల్లా తెలిసిపోతుంది.
అయితే ఎన్నికలకు ముందు పార్టీలు నాయకులకు సంబంధించి క్రెడిబిలిటీ ఎంత ఉంది అనేది అప్పుడు ప్రచారం జరిగింది, లేకుంటే అది కూడా చూస్తారు, విశ్వసనీయతకి పట్టం కడతారు అనుకున్నప్పుడు ఇప్పుడు ఇస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇది కేవలం బిజినెస్ మైండో లేకుంటే ఒక రకంగా ప్లీజ్ చేయాలని అనుకున్నప్పటికీ భవిష్యత్ అనేది ఉండదు కదా. ఇలా అయిన తర్వాత నమ్మకం కూడా కోల్పోతారు కదా వీళ్ళు.
నేను అదే ఆ సంస్థల క్రెడిబిలిటీ పోతుంది, ఆ సంస్థల విశ్వసనీయత అనేది పోతుంది. అయితే మరి ఏ నేను అందుకే అన్నాను ఇంతకుముందు, ఏ ప్రయోజనాలను ఆశించి ఏ ఒత్తిళ్లకు లొంగి ఇట్లా జరుగుతుందో తెలియదు. అంటే రేపు ఒకవేళ వాళ్ళు నిజం అవుతే మనం కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది, మనం ఎక్కడ తప్పు పోయినాం అనేది.
అవును.
మనం తప్పు పోయినామా లేదా అనేది రేపు ఫలితాలతో తేలిపోతుంది. కానీ గ్రౌండ్లో మనం చూసినప్పుడు ఇప్పుడు ఒకటమ్మా, సర్వే సంస్థలు అవి కేవలం ఎన్నికల సమయంలో ఏ పార్టీ బలం ఏమిటి, ఏ పార్టీ వైపు ప్రజలు ఎట్లా చూస్తున్నారు, ఏ పార్టీని ప్రజలు ఎట్లా చూస్తున్నారు, గెలిపించడమా ఓడించడమా, ఇట్లాంటి చే పని చేసే పనులు ఉంటాయి.
ఉమ్.
జర్నలిస్టులు అట్లా కాదు.
అవును.
జర్నలిస్టులు ని నిరంతరం ప్రజల్లో ఉంటారు. ఇవాళ ముఖ్యంగా ఈ దేశంలో అత్యధిక జనాభా కలిగిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కంటే కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక సంఖ్యలో జర్నలిస్టులు పనిచేస్తున్నారు.
ఉమ్.
మఫసల్ జర్నలిస్ట్ నెట్వర్క్ అనేది, అంటే గ్రామీణ ప్రాంతాల జర్నలిస్టుల నెట్వర్క్ అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత విస్తృతంగా ఈ దేశంలో ఇంకెక్కడా లేదు.
ఉమ్.
మన తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్న మూల మూలల మారుమూల గ్రామాల్లో కూడా జర్నలిస్టులు ఉన్నారు. ఇవాళ ప్రధానమైన పత్రికలు ఒక పది అనుకుంటే ఆంగ్ల, తెలుగు దినపత్రికలు, ఛానళ్ళు అన్ని కలిపి ఒక ఇరవై సంస్థలు, ఇరవై ఐదు సంస్థలు నేను మనం అనుకుంటే ప్రధానంగా పనిచేసే, స్థానికంగా పనిచేస్తున్న పత్రికలు, స్థానికంగా వచ్చే యూట్యూబ్ ఛానల్స్ లేదా కేబుల్ టీవీలు లేదా డిజిటల్ ప్లాట్ఫామ్స్, ఇవన్నిటిని కూడా తీసుకుంటే మీరు దాదాపు లక్ష మంది జర్నలిస్టులు పనిచేస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లో.
ఉమ్. ఉమ్. అవును.
వీళ్ళు నిరంతరం జనంలో ఉంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఒక నియోజకవర్గం ఉంది, ఒక శాసనసభ నియోజకవర్గం ఉందంటే ఆ నియోజకవర్గంలో పనిచేస్తున్న విలేకరికి తెలిసినంతగా ఆ నియోజకవర్గంలో ఉన్న రాజకీయ పరిస్థితులు కానీ, భౌగోళిక పరిస్థితులు కానీ, ఇతర పరిస్థితులు కానీ, అక్కడ పని అక్కడ పనిచేస్తున్న రాజకీయ నాయకుల వ్యవహార శైలి కానీ, వాళ్ళ మంచా చెడా, ప్రజలకు వాళ్ళ పట్ల ఎటువంటి అభిప్రాయం ఉన్నది అనేది చెప్పగలిగిన స్థితిలో మన జర్నలిస్టులు ఉన్నారు తప్ప సర్వే సంస్థలు ఉండవు.
అవును.
సర్వే సంస్థలు ఏమిటి, ఆ సమయానికి అవసరమైన మంది మందిని రిక్రూట్ చేసుకొని అక్కడికి పంపిస్తారు. వాళ్ళకు ఆ ప్రాంతం యొక్క భౌగోళిక పరిస్థితుల గురించి కానీ, ఆ ప్రాంతంలో ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి కానీ, అక్కడ ఉన్న సమస్యలు కానీ, అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలు కానీ, వీటి గురించిన పెద్ద అవగాహన ఉండదు.
ఉమ్.
అప్పటిదప్పుడు వెళ్ళి ర్యాండమ్గా ఒక పది మందినో, యాభై మందినో, వెయ్యి మందినో కలిసి మాట్లాడొచ్చి ఇచ్చే ఫలితానికి నిరంతరం నిరంతరం ప్రజల్లో ఉండి ఒక అవగాహన ఏర్పరచుకొని చెప్పే వాళ్ళకి తేడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి నేనేమంటున్నా అంటే మనం వేస్తున్న అంచనా నిజమవుతుంది అనేది నా అభిప్రాయం.
హ్మ్. సో ఇక్కడ ఒక క్లియర్ డివిజన్ అనేది కూడా కనిపించింది. లోకల్గా ఉన్నటువంటి మన దగ్గర తెలుగు వాళ్ళు రన్ చేస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్, ఆ స్ట్రాటజీస్ అనేది డిఫరెంట్గా కనిపించాయి. నేషనల్ వైడ్గా జాతీయ మీడియా సంస్థలు చేస్తున్నాం అనేది డిఫరెన్స్ కనిపించింది. సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ యొక్క కమ్యూనికేషన్ అనేది ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు అనే దాంతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, లేకుంటే స్థానికంగా ఎవరెవరికి ఎంత బలం ఉంది, లేకుంటే ఆ ఇంటరాక్షన్లో ఈ లోపాలు ఇవన్నీ ఉన్నట్టున్నాయి కదా.
సహజ సహజంగానే ఇప్పుడు మనం గతంలో కూడా చాలాసార్లు చర్చించుకున్నాం ఈ విషయాలు.
ఉమ్.
ఇప్పుడు స్థా ఒక నియోజకవర్గంలో ఒక అభ్యర్థి, ఒక పార్టీ గెలవటమా ఓడడమా అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది?
హ్మ్.
ఎక్కడో ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు, లేకపోతే ఎక్కడో హైదరాబాద్లోనో లేకపోతే విజయవాడలోనో కూర్చున్న వాళ్ళు నిర్ణయించేది కాదు. అది స్థానికంగా ఉన్న ప్రజలు నిర్ణయిస్తారు.
హ్మ్.
స్థానికంగా ఉన్న ప్రజలకు ఆ అభ్యర్థి పట్ల, ఆ పార్టీ పట్ల అవగాహన ఉంటుంది. దాని ప్రకారం ఓట్లేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఈ అభ్యర్థి కరెక్టా, ఈ పార్టీ కరెక్టా, వీళ్ళు తప్ప వీళ్ళు ఒప్ప అనేది ప్రజలకు తెలిసి ఉంటుంది, వాళ్ళు వేస్తారు. ఇన్ఫ్లుయెన్స్ అనేది మనం గతంలో కూడా చెప్పుకున్నాం.
హ్మ్.
ఇన్ఫ్లుయెన్స్ కావడం అనేది అది పొరపాటు అవగాహన. ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, మనం ఏది చెప్తే అది వినేస్తారు.
హ్మ్.
ఇప్పుడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే పురంధేశ్వరి గారు వీళ్ళంతా తిరిగి చాలా భయంకరంగా మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక పెద్ద రాక్షసుడు, పొద్దున్న లేస్తే గొడ్డలు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు, కనిపించిన వాళ్ళల్లా నరుకుతూ ఉంటాడు, కనిపించిన వాళ్ళల్లా దుర్మార్గుడు.
హ్మ్.
పొద్దున్న లేస్తే ఒక వెయ్యి కోట్లు రోజు ఒక వెయ్యి కోట్లు కావాలి అతనికి.
హ్మ్.
ఇట్లాంటి ఇమేజ్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేసినారు, మాట్లాడినారు.
పోర్ట్రే చేశారు.
నమ్మినారా ప్రజలు అవన్నీ?
హ్మ్.
నమ్మరు. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డికి ప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏం చేస్తున్నది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి పార్టీ తమకేం మంచి చేసింది అనేది ప్రజలు చూస్తున్నారు కదా.
హ్మ్.
చూస్తున్నప్పుడు ఇవన్నీ ఎందుకు నమ్ముతారు?
హ్మ్.
కాబట్టి అక్కడ స్థానికంగా ఉండే పరిస్థితులు, తర్వాత ఆ రాజకీయ పక్షాల యొక్క వ్యవహార శైలి, ఆ రాజకీయ పక్షాలకు ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉన్నది, ప్రజాసేవ చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఎంత సీరియస్గా ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తారు. కేవలం ఎన్నికల రోజు వచ్చి డబ్బులు ఇచ్చేస్తే గెలుస్తా, ఓటే ఓటేస్తారు, మేము గెలుస్తాం అని అనుకునేవారు అనుకుంటే పొరపాటు. రెండు, డబ్బు కొంత ప్రభావం చూపుతూ ఉండొచ్చు ఒక సెక్షన్ మీద, ఒక స్మాల్ సెక్షన్ మీద.
హ్మ్.
కానీ అన్ఫార్చునేట్లీ ఇవాళ డబ్బే ఎన్నిక అనే ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చాలా జరుగుతున్నది. అది తప్పు. అది అట్లాంటి అభిప్రాయాన్ని మార్చే ప్రయత్నం కూడా సివిల్ సొసైటీ చేయాలి. పొలిటికల్ పార్టీస్ మీద మాత్రమే వదిలిపెట్టకుండా సివిల్ సొసైటీ బాధ్యత తీసుకోవాలి, ప్రజల్లోకి పోవాలి, చెప్పాలి ఇది కరెక్ట్ కాదు, మీరు ఇవాళ వేసే ఓటు ఒక ఐదేళ్ల పాటు మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది.
హ్మ్.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఈ ప్రభుత్వం మారిందనుకోండి, గత ఐదేళ్లుగా జరిగిన సంక్షేమం, గత ఐదేళ్లుగా పేదలు, బడుగు బలహీన వర్గాలకు అందిన సంక్షేమం ఏదైతుందో వాళ్ళ జీవితాల్ని బాగు చేయడానికి, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి, వాళ్ళ ఆరోగ్య సంబంధమైన సమస్యలు చూసుకోవడానికి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు మారుతవి కదా.
హ్మ్.
అది తప్పనిసరిగా ఆలోచించుకుని ఉంటారు కదా ప్రజలు, అంత అమాయకులు కాదు కదా ప్రజలు.
అవును కదా! ఇప్పుడు రాష్ట్ర సమస్యలు కావచ్చు, రాష్ట్ర పరిస్థితులు కావచ్చు, రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ స్థానికంగా ఉన్నది ఒక రకంగా ఆలోచిస్తే, పార్లమెంట్ కోసం ఇంకొక రకంగా ఆలోచిస్తారు అనేది ఒకటి ఉంటుంది. సో అదేమన్నా నిన్న రిఫ్లెక్ట్ అయిందా? మామూలుగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే ఆ లెక్కలు ఎలా ఉన్నాయి అసలు?
కానీ అట్లా ఉంటుందని నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే ఒక మైండ్ సెట్తో పోతారు లోపలికి. పోయినప్పుడు ఇది ఇది ఒక పార్టీ గుర్తుకేసి ఇది ఇంకో పార్టీ గుర్తుకేయడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది.
ఇది ఇంకో దానికి.
అది మరీ ఏమంటారు పొలిటికల్గా బాగా ఇదే ఉన్న వాళ్ళు ఏమైనా చేస్తే చేయాలి తప్ప, జనరల్ పబ్లిక్ జనరల్గా ఒక పార్టీ గుర్తు మీద రెండు శాసనసభ లోక్సభ రెండు ఎన్నికలు ఒకేసారి కలిసి వచ్చినప్పుడు ఉండే అడ్వాంటేజ్ కానీ డిసడ్వాంటేజ్ కానీ అదే. అసెంబ్లీలో ఎవరికి వేస్తున్నారో సాధారణంగా పార్లమెంట్ కూడా దానికే వేస్తారు. కొంచెం అటు ఇటు అయితే కావచ్చు కొన్ని చోట్ల, కొన్ని అక్కడున్న పరిస్థితుల ప్రభావం, అక్కడున్న అభ్యర్థుల కారణంగా కావచ్చు, లేదా అక్కడ పార్టీ పనితీరు కావచ్చు, ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, లేదా కొంత జాతీయ స్థాయిలో అంటే ఈ మధ్య కాలంలో ఒక ఇది వచ్చింది బాగా, స్థానికంగా ఒక పార్టీ పట్ల అభిమానం ఉండి ఆ పార్టీని గెలిపిస్తూ ఉండి కూడా జాతీయ స్థాయిలో ఇంకో పార్టీ, అంటే ఈ స్థానికంగా గెలుస్తున్న పార్టీకి సంబంధం లేని పార్టీ పట్ల అభిమానం పెంచుకున్నట్టు కూడా ప్రజలు కనిపిస్తుంది మనకు కొంత. ఆ మేరకు కొంతవరకు బీజేపీకి లాభం జరుగుతున్నది కొన్ని ప్రాంతాల్లో, కాదన్ను. కానీ నిన్నటి ఈ ఎగ్జిట్ పోల్ ఇది మాత్రం అది ఫేక్ అన్న అభిప్రాయం, అది క్రియేటెడ్ అన్న అభిప్రాయం. అంటే వచ్చిన ఫలితం వేరు, దాన్ని కొంత మార్చి చూపించినారనేది నాకున్న అభిప్రాయం. ఇది వ్యక్తిగత అభిప్రాయం నాది.
యా, విత్ ఇన్ ఎంత ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపే మనకు అనేది కంప్లీట్ ఒక క్లియర్ పిక్చర్.
న్యాచురల్లీ నాలుగో తేదీన ఈ టైంకు మీకు మొత్తం అంతా తెలిసిపోతుంది ప్ర ఫలితాలు ఏ పార్టీకి ఎన్ని వస్తాయి అనేది. ఇంకో నిజానికి ఇవాళ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్న రాజకీయ నాయకులు కొందరు, పార్టీలు కొన్ని, వాళ్ళకి చాలా స్పష్టంగా తెలుసు ఇప్పటికే ఎవరు గెలవబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో, ఎవరు గెలవబోతున్నారు జాతీయ స్థాయిలో అనేది అందరికీ తెలుసు, ఫలితాలు అందరికీ తెలుసు. అయితే నాలుగో తేదీ దాకా మెయింటైన్ చేస్తారు, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు,
ఈ టెంపో అనేది ఇలా కంటిన్యూ అవుతుంది.
చేస్తారు.
ఎస్ అమర్ గారు, thank you so much sir.
Thank you. Thank you.
Thank you sir.